అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వస్తుంది కదా, అందుకని ఈ విధంగా ఓం నమఃశివాయ నోము నోముకుంటున్నారు. ఈ నోము వచ్చేసి ఎవరైనా ఇస్తేనే తీసుకోవాలి. అంటే తీసుకున్న తర్వాత ప్రతిరోజు కూడా ఉదయమే అల్పాహారం చేసినా భోజనం చేసినా కూడా తినే ముందు ఓం నమఃశివాయ అనుకుంటూ తినాలి. ఇలా సంవత్సరం పాటు చేయాలి. ఇలా సంవత్సరం పాటు ప్రతిరోజు కూడా ఓం నమఃశివాయ అనుకుంటూ తినాలి. ఇది ఒకటేసారి ఉదయం మాత్రమే చేయాలి. ఇష్టముంటే ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. తర్వాత సంక్రాంతి నోముల్లో పదమూడు కుడుకలు పెట్టుకొని ఈ విధంగా పంచదారతో తయారు చేసిన శివలింగాలు దొరుకుతాయట. ఈ శివలింగాలను కుడుకలు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. నోముకున్న తర్వాత ఇది ఎవరైతే చేసుకుంటారో ఈ నోము కథను వాళ్ళకి మాత్రమే ఈ నోమును ఇవ్వాలట. ఈ నోము ఇచ్చేటప్పుడు మాత్రము వాళ్ళ చెవిలో ఓం నమఃశివాయ అని చెప్పి ఈ నోమును ఇవ్వాలట. తిరిగి తీసుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా ఉదయమే అల్పాహారం చేసినా భోజనం చేసినా కూడా చేసే ముందు ఓం నమఃశివాయ అనుకుంటూ మొదటి ముద్ద తీసుకోవాలట. ఇలా ప్రతిరోజు చేసుకుంటే సరిపోతుంది. ఈ నోము ఇప్పటికే చాలామంది చేసుకునే ఉంటారు. చేసుకున్న వాళ్ళు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఇస్తే మాత్రము కాదనకుండా తీసుకొని మీరు ఈ నోమును పట్టుకొని సంవత్సరం పాటు చేసుకొని ఈ విధంగా ఉద్యాపన చేసుకోవచ్చు. సంక్రాంతి నోములకు సంబంధించి ఎన్నో రకాల వీడియోస్ మన ఛానల్లోనే ఉన్నాయండి ఫ్రెండ్స్, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్ చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.